అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం 48వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. డాక్టర్ బయటకొచ్చి నో ప్రాబ్లం, చిన్న గాయాలే అని వెళ్ళి చూడండి అంటాడు. వితిక పరుగుల లోపలికి వెళ్తుంది. చెప్పాను కదా వితిక, మనసులో ఉంది ఆదర్శిని అని అంటుంది ఆర్వి. అలా అనగానే మోహన్ గారు తన తలనిమిరి వెళ్ళి చూద్దామంటే ఏమైందని చూడటం అంత నాటకమే, ఆదర్శ్కి ఏం కాలేదు, యాక్షన్, నేను వేసిన ప్లాన్ ఇదంతా అంటుంది. ఏంటి అని ఆశ్చర్యంగా చూస్తారిద్దరు. లోపలికి వెళ్ళిన వితిక ఆదర్శ్ని చూసి గట్టిగా హగ్ చేసుకుంటుంది. తలకి కట్టుకడితే అయ్యో బాగా తగిలాయిరా నీకు అని అతన్ని చుట్టుకుని జాగ్రత్త లేదురా నీకు అని ఏడుస్తూ ఉంటుంది వితిక. నా కోసం ఎవరూ లేరు, జాగ్రత్తగా ఉండి ఏం చెయ్యాలి చెప్పు, నేను ఒక అనాథనని విసుగ్గా చెప్తాడు ఆదర్శ్. ఏంటా మాటలు, నీకోసం నేనున్నాను, ఎప్పటికీ నీకోసమే ఉంటానని గట్టిగా చెప్తుంది. అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఎలా ఉందని ఆర్వి అడిగితే బాగానే ఉందని ఆదర్శ్ చెప్తాడు. ఇంకెప్పుడైనా ఒక్కడినే అనాథ అంటే నేను ఊరుకోను, కొట్టేస్తాను, నీకు నేను లేనా అని అడుగుతుంది వితిక కోపంగా. నువ్వు అర్జున్ని ప్రేమిస్తున్నావు కదా అంటాడు. ఏమీ కాదు, నాకు నువ్వే కావాలి అర్జున్, నేను నిన్నే లవ్ చేస్తున్నానని చెప్తుంది గట్టిగా. ఇలా సెకండ్కి ఒకసారి మనసు మార్చుకునే పిల్ల నాకు వద్దు అంకుల్, మీరే తీసుకోండి అంటాడు ఆదర్శ్. ఏంటి నన్ను వద్దంటావా నిన్ను అని అంటూ కొట్టబోయి చేతుకున్న కట్టు చూసి ఆగిపోతుంది వితిక. నాకు నువ్వంటేనే ఇష్టం ఆదర్శ్, కానీ ఎందుకలా మారిపోతున్నానో తెలియదు, కానీ నువ్వు లేకుండా నేను ఉండలేనని చెప్తుంది. ఎందుకలా ఉంటున్నావు అని క్లారిటీగా చెప్తారు అందరూ కలిసి. నిజమా, ఇదంతా నాకు ముందే చెప్పాలి కదా అని కోపంగా ఆర్వి మోహన్ గారులను చూస్తుంది. నీకు తెలిస్తే నువ్వు ఇంకా ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతావు, అందుకే చెప్పలేదని మోహన్ గారు చెప్తారు. అమ్మయ్య మొత్తానికి ఒక కొలిక్కి వచ్చింది ఇలా కదా అని నవ్వుతున్న ఆర్వి సడన్గా కళ్ళు తిరిగి కింద పడిపోతుంటే అది చూసిన వితిక ఆర్వి అని అరవగా అర్జున్ ఆమెని పట్టుకుంటాడు. వెంటనే డాక్టర్ని పిలుస్తారు మోహన్ గారు. ఆయన వచ్చి ఆర్వీని చెక్ చేసి పల్స్ చూసి ఇది వరకు ఇలాగే ఉందా లేకపోతే ఇప్పుడేనా అని అడుగుతారు. ఇప్పుడే డాక్టర్ అని అర్జున్ కంగారుగా చెప్తే ఆమె మెల్లిగా కళ్ళు తెరిచి ఏమైందని అడుగుతుంది. ఎందుకు ఇలా పడిపోయావు, అన్నీ నీకే కావాలి, 100 ఆలోచనలో అరుస్తున్న అర్జున్ని చూడకుండా ఆమెకి ఉన్న సందేహంతో డాక్టర్ని చూసి ఆయన అడగకముందే దానికి అవును అన్నట్లుగా తల ఊపితే అర్జున్ వైపు చూసి ఇతనేనా అన్నట్టు చూస్తాడు. అవును అని తల ఊపితే కంగ్రాచులేషన్స్ మిస్టర్, she pregnant అని అంటారు ఆయన. నిజమా అని అర్జున్ ఆర్వి వంక చూస్తే అవును అని అంటూ ఆమె తల ఊపుతుంది. ఆమెని హత్తుకొని నుదుటిన ముద్దిచ్చి ఆమె ముఖం పట్టుకొని thanks మరదల పిల్ల, లవ్ యూరా అని అంటాడు అర్జున్. అతన్ని చూసి నవ్వి అత్తయ్యకి చెప్పాలని వెంటనే కాల్ చేస్తుంది. ఆవిడ లిఫ్ట్ చేసి మాట్లాడకపోతే నాతో మాట్లాడరా కాబోయే నానమ్మగారు అని ఆర్వి అన్న ఆవిడ మాట్లాడకపోతే అయితే నా కడుపులో ఉన్న మీ మనవడిని మీకు చూపించనంటుంది. ఏంటి అని ఆవిడ షాక్ అయి తేరుకొని ఆర్వి నిజమా అని అడుగుతారు. అవును నిజమే అంటుంది. వావ్ భలే న్యూస్ చెప్పావని, ఎక్కడున్నావు, వెంటనే ఇంటికి రా, వాడేడి వాడికి ఇవ్వు అని అంటారు అర్జున్. జాగ్రత్తగా దాన్ని తీసుకొనిరా అర్జున్, ఇక నుండి అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటానని ఆవిడ చెప్తూ పోతుంటే ఆవిడ సంతోషానికి మురిసిపోతాడు కొడుకు. బహుశా అతను ఆవిడ కడుపులో పడ్డప్పుడు కూడా ఇలాగే ఉందేమో ఆవిడ.
అని అనిపిస్తుంది అర్జున్కి. ఇప్పుడే వస్తామని కాల్ కట్ చేస్తాడు అర్జున్. శ్రీనివాస్ గారికి కాల్ చేసి చెప్తే వాళ్ళు కూడా వెంటనే బయలుదేరుతామని అంటారు. ఆర్వీ దగ్గరికి వెళ్ళి ఆమె కడుపు మీద చెయ్యి వేసి నిజమా అంటుంది వితిక. నిజం అని తల ఊపుతుంది. మరి ఎందుకు నాకు నువ్వు అబద్ధం చెప్పావు అని అంటే ఆర్వి సైలెంట్ అవుతుంది. నా కోసమే కదా అని అనగానే అవును అని తలూపుతుంది. ఎందుకే నీకు నేనంటే ఇంత ఇష్టం అని నీ ప్రేమని కూడా వదులుకొని నా కోసం నువ్వు ఇలా చేయాలా? నా హెల్త్ బాలేదని నీకు తెలిసాక అందరికన్నా ఆదర్శ్ని నా ముందు గ్రేట్ చేస్తే నేను మాయలో వాడిని పెళ్లి చేసుకునే దాన్ని కదా అని అడుగుతుంది. కానీ నువ్వు ఎందుకు అలా చేయలేదని అడుగుతుంది వితిక. అది మాయ, ఇది ప్రేమ. లైఫ్లో ఎప్పుడూ నీకు రిగ్రెట్ ఉండకూడదు, ఇక don't worry అంటే ఆర్వీని హక్ చేసుకుని thanks అలాగే కంగ్రాట్స్ అంటుంది. అర్జున్ ఇద్దరిని హక్ చేసుకుని అమ్మయ్య నేను ఇప్పుడు నిజంగా హ్యాపీ అంటాడు. ఒరేయ్ వాళ్ళు ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నారో, నువ్వెప్పుడు బెడ్ దిగాలి, మనకు పెళ్ళెప్పుడు అవ్వాలి, నా కడుపులో పిల్లలు ఎప్పుడు పడాలి అంటే ఆదర్శ్ బెడ్ దిగి ఇదంతా నాటకమేనే మామయ్య, వెంటనే పెళ్లి చేస్తే మనం కూడా వెంటనే పిల్లల్ని కనేయొచ్చు అంటాడు ఆదర్శ్. అంటే ఇది నాటకమా అంటుంది వితిక. నిజంగా ఎందుకు ఇలా జరగనిస్తానంటుంది ఆర్వి. అందరూ ఆర్వీని హక్ చేసుకుంటారు. నువ్వు మా లక్కీ డెవిల్ వే అని ఆమెకు ముద్దులిచ్చి అందరూ కూడా దూరం జరిగితే ఇంటికి వెళ్తారు. ఆర్వీకి అర్జున్కి కలిపి దిష్టి తీసి లోపలికి పిలిస్తే అందరికీ జరిగింది చెప్పి ఆదర్శ్ వితికల పెళ్లి డేట్ గురించి ఆలోచన చేస్తారు. పద్మావతి గారు ఆర్వీకి మెటికలు విరిచి ఇదిగో అమ్మాయి, ఇంకా పరుగులు తీస్తే అస్సలు ఊరుకోము, బుద్ధిగా కుదురుగా కూర్చోవాలి అని లెక్చర్ ఇచ్చి ఆర్వీ నుదుటిన ముద్దు పెట్టుకుంటారు ఆవిడ. అర్జున్ ఆర్వీ పక్కన చేరి ఆర్వీ భుజం చుట్టూ చెయ్యి వేసి నా పెళ్ళాం మీ ముద్దులకి అరిగిపోతుంది అని అంటాడు అర్జున్. నీకు ముద్దొచ్చింది అని చెప్పురా అని పద్మావతి గారు అర్జున్ బొగ్గ గిలితే ఏదో ఒక అని ఆర్వీ చేయి గట్టిగా పట్టుకుంటే అతని సంతోషం ఆమెకు తెలుస్తుంది ఆ పట్టులో. అంతలో అక్కడికి వచ్చిన శ్రీనివాస్ గారు, మధుర గారు ఆర్వీ దగ్గరికి వచ్చి ఆర్వీకి ముద్దులిస్తుంటే అందరూ ఒకేసారి నవ్వుతారు. ఏమైంది అంటే మీ అల్లుడు గారు ముద్దులు పెట్టొద్దని వార్నింగ్ ఇచ్చారు మాకు అంటుంది మాలవిక గారు. అందుకే నా మనవడికి పెడుతున్నాను, కావాలంటే నువ్వు నీ పెళ్ళానికి తర్వాత పెట్టుకో అని అంటారు మామయ్య అని అర్జున్ అల్లరి చేస్తే అందరూ నవ్వుకుంటారు. ఆదర్శ్ వితికల విషయంలో అందరూ హ్యాపీ అవుతారు. త్వరలోనే పెళ్లి పెట్టుకుంటారు. ఆ రోజు అర్జున్ ప్రశాంతంగా ఉంటాడు. ఆర్వీ బాల్కనీలో ఉంటే ఆమెను వెనక నుండి హత్తుకొని thanks for everything RV అంటే అర్జున్ ఒకటి అడుగుతాను చెప్పు, ఆ రోజు డార్క్ రూమ్లో నేను కిస్ చేసింది నేనే అని తెలిస్తే అప్పుడు నా మీద ప్రేమ పుట్టేదా నీకు? ఖచ్చితంగా. ఆ క్షణం నేను నీకే కనెక్ట్ అయ్యానురా అంటాడు. లవ్ you Arjun అని చెప్తుంది ఆర్వి. అసలు ఏంటి నీ నమ్మకం, ఎందుకు వితిక ఖచ్చితంగా ఆదర్శ్ని ప్రేమించింది అని అలా చేశావు? ఒకవేళ తను నాతోనే ఉంటాను అంటే నువ్వేమైపోయేదానివే అని అడుగుతాడు అర్జున్. ఏమో తెలియదు, కానీ గట్టి నమ్మకం వితిక మీద. ఎందుకు? హా, ఒకసారి ఆదర్శ్ పేరెంట్స్ గురించి నువ్వు వెతుకుతున్నాను అని చెప్పావు గుర్తుందా? హా అవును, వాడు వద్దన్నాడని ఆగిపోయాను కదా.
కానీ ఆ తర్వాత వితిక అతని గురించి ఎంక్వైరీ చేసింది. జనరల్గా మన వితికకి ఎవరి దగ్గర తగ్గటం ఇష్టం ఉండదు కదా, అందరినీ డిమాండ్ చేసి కావాల్సింది అడుగుతుంది. అది కొత్తవారైనా పాతవారైనా. అలాంటిది మొదటిసారి అది రిక్వెస్ట్ చేయడం కాదు కాదు బెగ్ చేయటం చూశాను నేను. ఆమెను చుట్టుకొని ఆర్వి చెప్తుంది. సిన్సియర్గా వింటూ ఉంటాడు అర్జున్. ఎలాగోలా తెలుసుకుంది ఆదర్శ్ వాళ్ళ అమ్మ ఎవరనేది. వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఒకరోజు నేను మోహన్ అంకుల్ వితిక రిపోర్ట్స్ చూపించి డాక్టర్ దగ్గర నుండి వస్తుంటే అనుకోకుండా వితిక బయట కనిపించింది. ఒక్కతే ఎవరో ఇంటికి వెళ్తుంటే ఫాలో అయ్యాం. ఒక పెద్ద ఇల్లు. వితిక అని పిలిచేలోపే లోపలికి వెళ్ళిపోయింది. లోపలెవరో ఒక ఆవిడుంది. ఆవిడ దగ్గరికి వెళ్ళి మీరు కల్పన గారేనా అని అడిగితే అవును, ఏంటి ఏం కావాలి అని చాలా పొగరుగా మాట్లాడింది ఆవిడ. అది ఆంటీ మరి నేను మీతో మాట్లాడాలి అని అడుగుతుంది వితిక. దేని గురించి అని ఆవిడ అడగగా, అది మీరు కొన్ని సంవత్సరాల క్రితం ఆశ్రమంలో ఒక బాబుని వదిలేశారు కదా, అతను ఎవరు కాదు, అతను నా ఫ్రెండే ఆదర్శ్, నాకు బాగా తెలుసు. మీరు అతనిని ఏదో హార్ట్ సిచ్యువేషన్లోనే వదిలేసి ఉంటారేమో, కానీ ఇప్పుడు ఒక్కసారి మీ కొడుకుని చూడండి, మీరు ఇక్కడే దగ్గరలోనే ఉన్నారు కదా అని తెలిస్తే ఆదర్శ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు తెలుసా, తను ఎవరు లేరని ఎన్నిసార్లు బాధపడ్డాడో అని ఆదర్శ్ గురించి చెప్తూ పోయింది వితిక. అప్పుడు ఆవిడ అసలు కనీసం వితిక చెప్పేది కూడా వినటానికి సిద్ధంగా లేదు. ఆమె ముఖం కదలికలు చూస్తుంటే అసలు వితికను అక్కడి నుంచి ఎప్పుడు పంపించాలని చూస్తోందని అర్థమవుతోంది క్లియర్గా. ఆవిడ కూర్చున్న చోటు నుండి పైకి లేచి, ఏయ్ నీకేమైనా పిచ్చా, ఎవడు నా కొడుకు, నాకేం సంబంధం ఉంది, ఎవరో దారినిపోయే దాని తెచ్చి నాకు అంటగట్టాలని చూస్తున్నావా అని పెద్దగా అరిచింది. కానీ వితిక ఏం మాట్లాడుతుందో చూడాలని మేము ఆగాము. అసలు ఆవిడ ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడుతుందంటే మాకే చాలా బాధేసింది. అదే ఆదర్శ్ వింటే ఎంత బాధపడేవాడు. కాలేజ్ డేస్లో ఏదో జాలీగా తిరిగిన దానికి అనుకోకుండా వాడు నా కడుపులో పడ్డాడు. అదంతా తెలిసి వాడి వల్ల నన్ను లవ్ చేస్తున్న ఒక పెద్ద రిచ్ పర్సన్ వదిలేశాడు. లేదంటే ఇప్పుడు ఈ ఇంట్లో కాకుండా దీన్ని తలదన్నే పెద్ద బంగ్లాలో ఉండి బ్రతికేదాన్ని. అసలు ఆ రోజు వాడిని తీయించుకుందాము అని అనుకుంటే వాడు నా కడుపులో పడిన తర్వాత లేటుగా నాకు తెలిసింది, అప్పుడు తీయించుకుంటే నా ప్రాణాలకు ప్రమాదం వస్తుందని. అందుకే వాడికి ప్రాణం పోసి చచ్చాను. అందుకని వాడు ఈ భూమి మీద పడ్డాడు, లేకపోతే ఆ రోజే వాడు నా కడుపులోనే చచ్చేవాడు అని అంటుంది కల్పన. ఆంటీ ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు కోపంగా? ఆదర్శ్ చాలా మంచివాడు, వాడు ఫస్ట్ నుంచి తన తల్లిదండ్రులు ఎవరని తెలుసుకోవాలని చూస్తున్నాడు. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే మీరే తన తల్లి అని తెలిస్తే తను చాలా సంతోషిస్తాడు. ప్లీజ్ ఆంటీ ఒక్కసారి కనిపించండి, మీ లైఫ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను. ఒక్కసారి తనని కలిసి మీ పరిస్థితి చెప్పండి. ఇది చెప్పొద్దు, వేరే ఏదైనా ఆ రోజు కుదరలేదు, నేను పెంచలేకపోయాను, ఏదో ఒకటి చెప్తాము. తన తల్లిదండ్రులను కూడా చూడలేకపోయానని చాలా బాధపడ్డాడు, చాలాసార్లు ఏడ్చాడు. నన్ను నమ్మండి, ఒక్కసారి మీరు వచ్చి కనిపించి తను ఒక అనాథ కాదని మీరు తనకు అర్థమయ్యేలా చెప్పండి. ఆ తర్వాత తను మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. నీకేమైనా పిచ్చిందా, అర్థం కావట్లేదు, ఎలా చెప్తే అర్థం చేసుకుంటావు?
నాకు వద్దని వదిలించుకోవాలని చూశాను వాడిని. అలాంటి వాడిని మళ్ళీ చూడడం, వాడి పేరు వినడం కూడా నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే వాడికి పేరు కూడా నేను పెట్టలేదు. ఇక్కడి నుంచి నువ్వు వెళ్తే బాగుంటుందనంటూ ఆవిడ డోర్ వైపు చేయి పెట్టి చూపిస్తే, ఆంటీ ఆంటీ ప్లీజ్ ఆంటీ, ఒక్కసారి, ఒకే ఒక్కసారి మీరు వాడితో మాట్లాడండి. ఖచ్చితంగా వాడు మీకు నచ్చుతాడు. మీరు తనతో లైఫ్ లాంగ్ ఉండాల్సిన పనేమీ లేదు. ఒక్కసారి తనకి కనిపించి మీరే తన అమ్మ అని చెప్తే చాలు, చాలా సంతోషిస్తాడు అని బ్రతిమలాడుతూనే ఉంది వితిక. అది విండోలో నుంచి చూస్తున్న నాకు కోపం తన్నుకొచ్చి లోపలికి వెళ్ళబోతుంటే అంకుల్ ఆపేశారు. వెళ్తావా లేదా అని గట్టిగా అరుస్తున్న కల్పన గారిని చూసి ఆవిడ కాళ్ళ మీద పడి, ప్లీజ్ ఆంటీ, వాడెవరూ లేక చాలా సఫర్ అయ్యాడు. ఒక్కసారి ప్లీజ్, ఒకే ఒక్కసారి మీరు వాడికి కనిపించండి, ఆ తర్వాత ఏదో ఒకటి చెప్పి వచ్చేయొచ్చని బ్రతిమలాడింది. ఆ క్షణం వాళ్ళు అనుభవించిన వేదన ఏంటో అర్జున్కి కళ్ళ ముందే కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఆమెను గట్టిగా చుట్టుకొని కళ్ళలో నీళ్ళని ఆపుతూ ఆసక్తిగా ఆర్వి చెప్పిందే వింటూ ఉన్నాడు అర్జున్. పాపం రా, ఎంతగా బతిమలాడిందో తెలుసా? అదైనా ఆవిడ ఎంత మాత్రం కనికరం లేకుండా, జాలి అనేది లేకుండా నిర్దాక్షిణ్యంగా వితికని బయటకు పంపించింది. చివర్లో ఏమడిగిందో తెలుసా? కనీసం వాళ్ళ నాన్న ఎవరు అయినా చెప్పండి ప్లీజ్ అని చేతులు జోడించి అడిగితే, అబ్బా నాకున్న అంతమంది ఫ్రెండ్స్లో ఎవడనేది నాకెలా తెలుస్తుంది, ఏమోపో అని అంది. ఆవిడ మాటలు విన్న వితికకి కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. తను మమ్మల్ని అక్కడ చూస్తే కంగారు పడుతుంది, అందుకనే మేము కనిపించకుండా వెనక్కి వచ్చాము. తన వెనక ఆటోలో మేము ఇంటికి వచ్చాము. ఎప్పుడు ఎవరి కోసం తగ్గని వితిక ఆ రోజు ఆదర్శ్ కోసం అంతా తగ్గి వాడి పేరెంట్స్ని తెచ్చి వాడి ముందు నిలబెట్టాలని అనుకుంది. కానీ తను అనుకున్నది కుదరలేదు. మీరందరూ అనుకున్నట్టు వితికకి ఉన్నది ఒక చిన్న సమస్య. అది లేకపోతే తను చాలా మంచిదిరా. కానీ ఆదర్శ్ తల్లి ఉంది చూసావా, అలాంటి వాళ్ళు ఈ లోకంలో చాలామందే ఉన్నారు. ఆవిడికి ప్రేమ విలువ తెలియదు, ప్రేమించడం రాదు, మనిషిని ఆదరించడం రాదు, మంచిగా మాట్లాడడం రాదు. అసలు ఆవిడ ఆడదానిగానే పనికిరాదు. ఆవిడ చెడ్డది, నా వితిక కాదు. దానికి తెలియకుండా, దాని ప్రమేయమే లేకుండా జరిగిన దానికి దాన్ని చాలాసార్లు అందరూ నిందించారు. తన మనసుని తను తెలుసుకుని చేయాలనుకున్నాను తప్ప నేను నీకు దూరం అవ్వాలని కానీ వాళ్ళిద్దరినీ దూరం చేయాలని కానీ అనుకోలేదు. పదే పదే వితికతో నీ పెళ్లి చేయాలని నేను చెప్పింది ఆమె మనసులో ఏముందో తెలుసుకోవాలని. ఇదంతా నీకు చెప్పకపోవడానికి కారణం, ఒకవేళ తన మనసులో ఉన్నది నువ్వే అయితే అప్పుడు నువ్వు తన మీద జాలి చూపిస్తావు ప్రేమకు బదులు, అందుకే చెప్పలేదు. మరి నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి కదా, నా గురించి ఆలోచించడానికి మీరందరూ ఉన్నారు కదరా. వితిక కన్ఫ్యూజన్లో ఉండి నా గురించి ఆలోచించలేకపోయింది. కానీ ఆదర్శ్ అయినా నువ్వైనా నా గురించి ఆలోచిస్తూనే ఉన్నారు కదా. అలాగే తను నిన్ను కావాలనుకున్నప్పుడు నా గురించి వదిలేయాలని అనుకోలేదు. అలాగే మన ఇద్దరిని దూరం చేసి తను దగ్గర అవ్వాలని అనుకోలేదు. దానికోసం ఏమీ ప్లాన్స్ వేయలేదు. వితిక ఆదర్శ్ కలిసేలా చేస్తున్నారని తెలిసాక మొదట నీకు గుర్తొచ్చింది నేనే కదా. ఆ క్షణం నా మెడలో తాళి కట్టావు అంటే అంత బాధలోనూ నా గురించి ఆలోచించావనే కదా అర్థం. మీరందరూ ఉండగా నాకేమవుతుంది? ఆమె చెప్పింది విన్న అర్జున్ అలాగే ఉండిపోతే అతని వైపు తిరిగి ముఖం మీద చిటికలు వేస్తూ అమాంతం ఆమెని హక్ చేసుకుంటాడు. నిజంగా నువ్వు ఫ్రెండ్గా నా లైఫ్లోకి రావడం నా లక్, అంతకన్నా పెద్ద లక్ నువ్వు ఎప్పటికీ నా లైఫ్లో ఉండిపోవడమే, ఇక చాలులే అర్జున్ వదులు, ఊపిరాటం లేదంటుంది. ఆమెను ఎత్తుకుని రూమ్లోకి తీసుకొని వెళ్ళి బెడ్ మీద దింపి ఆమె బొజ్జ మీద వేలుతో రాస్తూ, అందరూ బాబు అంటున్నారు, నాకు పాపనే కావాలి, నీలో ముద్దుగా ఉండాలి, నాకు నీలా బాబు కావాలిగా మరి అని అతని వైపు తిరిగితే ఏ తిరగకు అని ఆమెని సరిగ్గా పడుకోబెట్టి సరే కష్టపడి మళ్ళీ కందాంలే అని ఆమె నడుము గిల్లుతాడు. ఎందుకు కష్టపడతావు, ఇష్టమైన కష్టం కదా అని చురక వేస్తుంది. అర్జున్ ఎంతసేపు ఇలాగే పడుకోవాలని అర్జున్ చేయి పట్టుకుని కబుర్లు చెబుతూ ఆమెకి వీలు కాకపోయినా అలాగే పడుకొని ఉంటే ఆమె అవస్థ చూసి సరే నా మీదకి రా, ఎలా కావాలంటే అలా పడుకో అని తన మీదకి లాక్కుంటాడు అర్జున్. కథ ఇంకా ఉంది. మరి మొత్తానికి వితిక ఆదర్శల పెళ్ళి జరగబోతోంది. అలాగే ఆర్వి అర్జున్ల ప్రేమకి గుర్తుగా వాళ్ళకొక బాబో పాపో కూడా రాబోతున్నారు. మరి ఆర్వి అర్జున్ల సంతోషం ఇలాగే ఉంటుందా? వితిక మనసు మారకుండా ఉంటుందా? వీళ్ళ నలుగురి జీవితంలో మళ్ళీ ఏమైనా ప్రమాదం రానుందా? తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.